హాయ్ అండి, welcome to my channel. Phulka చేయడానికి మామూలుగా మనం గోధుమ పిండి వాడతాము, కానీ గోధుమ పిండి కానీ ఎటువంటి ఆయిల్ కానీ వాడకుండా మనం పుల్కా చాలా ఈజీగా చేసుకోవచ్చు. దాని గోధుమ పిండితో కూడా పని ఉండదండి. నేను పాల నెత్తళ్ళు దాని కాంబినేషన్ కోసం పాల నెత్తళ్ళును పుల్కా చేశాను. అది ఏ విధంగా చేశాను ఒకసారి చూడండి. ఎంత సాఫ్ట్గా ఉన్నాయో కూడా ఒక్కసారి చూడండి. చాలా అసలు లోపల అయితే ఎంత సాఫ్ట్గా ఉన్నాయో కట్ చేసి కూడా మీకు చూపించాను కదా. ఇప్పుడు నేను ఆ నెత్తల్లో ముంచి కూడా చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నాయండి. చేతికి ఒక్క చుక్క కూడా ఆయిల్ అంటకుండా, అలాగే గోధుమ పిండి అన్నది లేకుండా నేను ఈ పుల్కా ఏ విధంగా చేశానో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఒక కళాయి పెట్టుకొని దాంట్లో రెండు కప్పుల వరకు బియ్యం పిండి వేసుకోండి. మామూలుగా మనం ఇంట్లో ఉన్న బియ్యం పిండే వేసేసుకున్న తర్వాత అది మంచి రంగు వచ్చేంత వరకు దోరగా వేపండి. అంటే కలర్ మారకూడదు, సువాసన రావాలి. కలర్ మాత్రం ఏమాత్రం చేంజ్ అవ్వకూడదండి. సువాసన వస్తూ ఉంటే అప్పుడు మీరు స్టవ్ కట్టేసుకోవచ్చు. మీడియంలో పెట్టుకోండి, సిమ్లో పెట్టద్దు, హైలో పెట్టద్దు, కలుపుతూనే ఉండండి. పచ్చిపిండి అయినా పర్వాలేదు, మనం షాప్లో కొనుక్కుంటాం కదా బియ్య పిండి, ఆ ప్యాకెట్ అయినా పర్వాలేదు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ కట్టేసి అది చల్లారి పెట్టుకోండి పక్కన. అది చల్లారేలోపు మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. పాల నెత్తళ్ళు తీసుకొని అటుపక్క తలకాయ తోకలు తీసేసి కాస్త నీళ్ళు వేసి నానబెట్టి కడుక్కుంటే మురికి మొత్తం పోతాయండి. ఒకటికి రెండు సార్లు కడిగేసేయండి. ఇసుక లైన్ తెచ్చుకుంటే కూర చాలా బాగుంటుంది. పాల నెత్తళ్ళు అని అడిగితే చాలా టేస్ట్ ఉంటుంది ఈ నెత్తళ్ళకి. ఇప్పుడు మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి, కళాయి పెట్టుకోండి. అందులో ముందుగా నెత్తళ్ళు వేపుకోవాలి. ఎప్పుడైనా కానీ నెత్తళ్ళు వేపకుండా పచ్చివి చేయకూడదండి, అప్పుడు టేస్ట్ ఉండదు అనమాట మనకి. నెత్తళ్ళు ఈ విధంగా మనం నూనె కాగిన తర్వాత మాత్రమే నెత్తళ్ళు వేయండి. నూనె కాకుండా వేశారనుకో అంటుకుపోతాయి. ఇప్పుడు పసుపు, కాస్త రుచికి సరిపడా ఉప్పు వేసి మంచి రంగు వచ్చేంత వరకు నెత్తళ్ళు వేపుకోవాలి. అలా అని మరీ గట్టిగా వేపకూడదు, ఎందుకంటే మనం తినేటప్పుడు అవి చాలా సాఫ్ట్గా మనకు ఉండాలి కాబట్టి ఒక మాదిరిగా బంగారపు రంగు వచ్చేంత వరకు వేపుకొని పక్కన పెట్టుకోండి. టమాటాలు అదే నూనెలో నెత్తళ్ళు తీసేసిన తర్వాత టమాటాలు మూడు టమాటాలు నాటువి చిన్న ముక్కలు కట్ చేసి అందులో వేయండి. అవి మగ్గుతూ ఉంటాయి. అవి మగ్గేలోపు ఇంకొక కళాయి తీసుకొని చిన్నది, దాంట్లో ఒక్క స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు మూడు, అంటే చిన్నపాయలు ఉల్లిపాయలు మూడు, పెద్దపాయ అయితే ఒకటి, పచ్చిమిరపకాయలు మాత్రం ఒక ఐదారు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మరీ చిన్న ముక్కలు కాదండి, ఈ విధంగా కట్ చేసుకొని అవి పక్కన వేపండి. ఈలోపు టమాటాలు కూడా మనకి మగ్గిపోతాయి. అంటే ఫాస్ట్గా పని అవ్వడం కోసం నాకు గెస్ట్లు వస్తున్నారు, అందుకని నేను ఫాస్ట్గా చేద్దామని చెప్పి ఈ విధంగా చేస్తున్నాను. ఒక పక్క ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు దోరగా వేగిపోయినాయి అనుకున్నప్పుడు తెచ్చి టమాటాల్లో వేసేసేయండి. అంటే పావు గంటలో అవ్వాల్సిన వంట మనకి ఫైవ్ మినిట్స్లో అయిపోవాలి కదా, టైం లేనప్పుడు ఈ విధంగా రెండు పొయ్యిల మీద మనం ఇలా వేపేసుకున్నామంటే రెండు వేగిపోతాయి. టమాటాలు మగ్గిన తర్వాత నెత్తలు తీసుకొని వచ్చి అందులో వేయండి. ఇప్పుడు రుచికి సరిపడా కారం వేసుకోండి. కారం ఎప్పుడైనా నాన్ వెజ్కి కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, అందుకని కారం వేసిన తర్వాత మొత్తం కలుపుకోండి. టమాటాలు, ఉల్లిపాయలు, నెత్తళ్ళు మొత్తం బాగా కలుపుకోండి. ఆల్రెడీ టమాటాలు మనం నూనెలో వేపాం కాబట్టి పెద్ద మనకి టైం ఏం పట్టదు. ఉల్లిపాయలు ఆల్రెడీ మగ్గిపోయినాయి, టమాటాలు మెత్తగా మగ్గినాయి, చక్కగా వేగాయి అన్నీ. ఈ విధంగా ఉన్నప్పుడు మీరు కాస్త నీళ్ళు పోసుకొని మునిగేంత వరకు నీళ్ళు పోసుకొని మంట హైలో పెట్టండి. ఉడుకొచ్చిన తర్వాత సిమ్లో పెట్టండి. ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు అది ఉడకనివ్వండి. నీళ్ళు లేకుండా ఉండాలి ఎప్పుడైనా నెత్తళ్ళ కూరకి. ఒక స్పూన్ మసాలా పొడి వేసేసుకొని ఇంకా మీ రుచికి సరిపడా ఉప్పు చూసుకోండి, చాలకపోతే వేసేసేయండి. నీళ్ళు లేవు ఇలా ఉంది, నూనె మనకు కనిపిస్తుంది అనుకున్నప్పుడు తీసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు మనం పుల్కా చేసుకుందాం రండి. పుల్కాకి మనం ఆల్రెడీ మనం ఇందాక వేపి పక్కన పెట్టుకున్న పిండి ఉంది చూసారా, ఆ పిండి మళ్ళీ ఇప్పుడు స్టవ్ మీద పెట్టండి. పెట్టి మంట హైలోనే పెట్టండి. రెండు కప్పుల పిండి పోసుకున్నాం కాబట్టి మనం ఇందాక ఇప్పుడు రెండున్నర కప్పుల నీళ్ళు పోసుకోవాలి. రెండు కప్పుల పిండికి రెండున్నర కప్పులు నీళ్ళు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా పోసిన తర్వాత మీరు దగ్గరే ఉంటే మంట కాస్త మీడియంలోనే పెట్టుకోండి, కలుపుతూనే ఉండండి. మనకి ఈ నీళ్ళ ద్వారానే ఆ పిండి మనకి ఉడికిపోవాలి. ఈ పిండికి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఉప్పు తర్వాత నెయ్యి కాస్త ఒక పెద్ద స్పూన్ నిండా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంక ఇందులో వేయాల్సింది ఏమీ లేదు. బాగా మనకి సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా మీరు కలుపుతూనే ఉండాలి. కలుపుతూ ఉంటే ఆ నీళ్ళు అన్నది లోపల లేకుండా చిక్కబడిపోతూ ఉంటుంది పిండి మనకి. అప్పుడు కళాయి నుంచి పిండి మనకి వేరైపోతుంది. వేరైపోయింది అనుకున్నప్పుడు ఇంకా పిండి మనకు ఉడికింది. మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని పిండి లూజుగా కూడా ఉండకూడదు. దీనికి కరెక్ట్గా మెజర్మెంట్స్ అంటే నేను చెప్పినవి సరిపోతాయి. ఒకవేళ కొత్తగా ఎవరైనా చేస్తే పిండి మనకు కొద్దిగా ఉంటుంది కాబట్టి, ఏపిన పిండి మనకు కొద్దిగా ఉంటుంది కాబట్టి ఆ పిండి చల్లుకోవచ్చు కొద్దిగా పలసనైతే. లేదు గట్టిగా అయిందనుకుంటే చేతి కాస్త నీళ్ళు రాసుకునైనా మనం చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఇప్పుడు నాకు ఇలా ఈ మాత్రం ఉంటే మనకు సరిపోతుంది. నేను ఇంకా అందులో నుంచి తీసేసి చల్లార పెట్టుకోవడం కోసం ప్లాట్ఫామ్ మీద మంచిగా క్లీన్ చేసుకొని దాని మీద వేసుకున్నాను. మనకి ప్యాన్కి ఏమాత్రం అంటదు, మొత్తం మనకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా ఉన్న తర్వాత కాస్త వేడి మీదనే మీరు మొత్తం కూడా బాగా సాఫ్ట్గా మనం మైదాపిండి ఏ విధంగా అయితే పిసుకుతామో ఆ విధంగా మీరు చాలా సాఫ్ట్గా దాన్ని మీ వీలైనంత వరకు మెత్తగా దాన్ని ట్రై చేయండి పిసకడానికి. అప్పుడు మనకి పుల్కాలు చాలా బాగా వస్తాయన్నమాట. రుచికి తగ్గట్టుగా పొంగడం కూడా టేస్ట్ కూడా అలానే ఉంటుంది. నేను మీకు చే పుల్కా చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఈ విధంగా రోల్స్ చేసుకొని ఆ రోల్ మీద కూడా మళ్ళీ మీరు ఒకటికి రెండు సార్లు ఒత్తుకున్నారంటే అది బాగా మెత్తగా సాఫ్ట్గా మనకి తయారైపోతుంది.
ఈ విధంగా తయారైపోయిన తర్వాత మీరు ఇంత పెద్ద అని మనం చేయలేం కాబట్టి మరీ చిన్న చేయకుండా ఈ దీన్ని రెండు సగాలుగా మనం చేసుకోవాలి. చేసుకుంటే మనం చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా చూసారు కదా, ఈ విధంగా ఉన్నప్పుడు మీరు కాస్త పెద్ద రోల్ చేయండి. చేసి సగం చేసేసేయండి, సగం పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని మనం కాస్త బారుగా చేసుకొని చిన్న చిన్న ఉండలు, పుల్కాకి ఎలా చేసుకుంటామో ఉండలు ఆ విధంగా చేసుకొని రోల్స్ లాగా బాగా ఎక్కడ బ్రేక్ అన్నదే లేకుండా మంచి బాల్స్ లాగా మీరు చుట్టుకోవాలి. మీ చేతులతో, రెండు చేతులతో చుట్టామంటే మంచి బాల్ లాగా మనకు తయారవుతుంది. ఎక్కడ బ్రేక్ అన్నది లేకుండా చూసుకోండి. ఇప్పుడు కాస్త బియ్యపిండి వేసుకొని చల్లుకొని పక్కన పెట్టుకొని ఒక్కొక్కటి చపాతీలాగా చేసేసుకోండి, ఒత్తుకోండి. ఒత్తుకున్న తర్వాత ఒక క్యాన్ మూత కానీ గిన్నె కానీ షార్ప్గా ఉన్నది తీసుకొని రౌండ్ షేప్ రావడం కోసం కట్ చేసుకోండి. లేదు రౌండ్ షేప్ మనకు బాగుంది అనుకుంటే ఇదే విధంగా పెనం మీద వేసేసుకోవచ్చు. నేను రౌండ్ షేప్ కట్ చేస్తున్నాను, ఎందుకంటే గెస్ట్లు వస్తారు కాబట్టి చూడడానికి బాగుంటుంది అన్న ఉద్దేశంతో రౌండ్ షేప్ కట్ చేసి నేను అన్నీ ఈ విధంగా షేప్ కట్ చేసుకున్న తర్వాత పెనం బాగా వేడెక్కిన తర్వాతే మీరు ఈ పుల్కా పెనం మీద వేసుకోవాలి. వేడెక్కిన తర్వాత వేసిన తర్వాత కూడా వెంటనే రెండో సైడు తిప్పకుండా ఒక సైడు కొంచెం సేపు కాలేంత వరకు మీరు ఉంచుకోవాలి. ఆ తర్వాత రెండో సైడు తిప్పండి. మన చపాతీ పుల్కాలాగా గోధుమ పిండి పుల్కాలాగా ఎర్రగా కాల్చకూడదు. ఇది ఎంత తెల్లగా కాల్చుకుంటే అంత మంచిది. లోపల మనకు ఉడికిపోయిద్ది. ఎందుకంటే పల్సగా వీలైనంత పల్సగా మనం ఒత్తుకోవాలి. ఎందుకంటే లావుగా ఒత్తుకోకూడదు. పల్సగా ఒత్తుకుంటే పుల్కా కూడా చాలా బాగా పొంగుతుంది. ఒకటి తీసి పక్కన పెట్టాను కదా, ఇప్పుడు రెండోది నేను వేస్తున్నాను. ఈ రెండోది కూడా వేసిన తర్వాత ఒక సైడు బాగా కాలనివ్వండి. ఆ తర్వాత రెండో సైడు తిప్పుదురు కానీ వెంట వెంటనే తిప్పొద్దు. ఈ విధంగా కాలిన తర్వాత తిప్పుకోండి. మనకి బాగా పుల్కాలు బాగా పొంగుతాయి. చాలామందికి డౌట్ రావచ్చు, గోధుమ పిండితో కదా పుల్కాలు, ఇప్పుడు దీంతో మనం వేస్తే ఏమొస్తాయి, బాగుంటాయి, ఆ టేస్ట్ బాగుంటుందా అని అనుకోవద్దు. చాలా చాలా బాగుంటుంది. పుల్కా లాగే సేమ్ పొంగుతుంది. మీకు నూనె కానీ ఏది అవసరం ఉండదు. ఆ రెండోది కూడా తీసుకొని రెండు ఒకేసారి మనం ఇలా నొక్కుకున్నామంటే రెండు ఫాస్ట్గా పొంగుతాయి, లోపల ఉడుకు కూడా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మిగిలిన పుల్కాలన్నీ కూడా ఉండలన్నీ కూడా నేను ఈ విధంగానే చేసేసుకున్నానండి. నాకైతే ఎక్కువ సమయం కూడా పట్టదు. పెద్దది ఒకేలాగా పెద్దది చేసేసుకొని నేను కట్ చేసేసుకున్నాను ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ, అందుకని నాకు ఫాస్ట్గా అయిపోయింది. ఇప్పుడు కర్రీ మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఆ కర్రీ కాస్త వేసుకొని ఈ పుల్కాలు తింటూ ఉంటే రెండు పుల్కాలు తినేవాళ్ళు ఖచ్చితంగా నేను చేసిన పుల్కాలు పది ఈజీగా తినేస్తారు, అంత టేస్ట్ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయింది మనం వేసుకున్న ఉప్పు. అందుకని నేను ఇంత సాఫ్ట్గా ఉంది, చాలా బాగుంటుంది, తింటారు అని చెప్పేసి నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మామూలుగా అయితే నేను చేస్తూనే ఉంటాను, ఇంట్లో అందుబాటులో లేనప్పుడు, గోధుమ పిండి అందుబాటులో లేనప్పుడు బియ్య పిండితో చేసేస్తూ ఉంటాను. చాలా టేస్ట్ వెరైటీగా ఉండడం కాదండి, చాలా బాగుంటుంది. అందుకని మీరు కూడా ఈసారి ఈ విధంగా ట్రై చేయండి. నచ్చితే అందరికీ షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి. నేను అందుకనే తీసి తినేలోపు అంటే తింటూ ఉన్నాను, అసలు ఎంత టేస్ట్ ఉందో, చాలా బాగుందండి. పుల్కాలో ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయింది. అసలు నిజంగా చాలా బాగుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.